కేక, ఆహాహా. కేక, ఆహాహా. ఏయ్! కవ్వ కేక, ఆహాహా. ఏయ్! కేకలు, కేరింతలు. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మోర్చా చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక, హా, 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 హా. బసవ బాహుబలి. ఆ! కేకలు, ఆహాహాహాహా. ఏయ్! ఆ! జనాల్లో విజిల్లు, కేకలు, కేరింతలు. ఆ! కేక! ఐల పిల్ల. ఆ! బసవ! బాహుబలి! ఏయ్!
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి జత గుండి జగముండి జత మొదటి స్థానంలో ఉన్నాయి. అహోబిల కారంజయ్య పోటీలో ఉన్నాయి. ఆరు దేవస్థానం 7వ జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. అఖండ బోడిది. ఆహా, ఆహా, ఆహా. ఏయ్! కేకలు, ఆహాహాహాహా. ఏయ్! కేకలు, ఆహాహాహాహా. బసవ బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా కాలకేడు పోయినాడు. ఇరుపాపురం వంకలో ఇసుక పోసే. ఏయ్! ఏయ్! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కాలకే టాప్ కింద కూర్చున్నాడట. ఏయ్! ఆహాహా! వచ్చే సంవత్సరానికి యాత్తం తిప్పారెడ్డి గారు, గజనాపల్లి వారు 10,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏయ్! కేక, ఆహాహా, ఆహాహా! ఏయ్! బసవా! క్యారే! సిట్టింగా! ఈరయ్య బిడ్డను ఒక్కనే ఉన్నా. దిల్లింటే దుప్పులు రండ్రా రే! ఆహా! ఏయ్! ఏయ్! ఐల్ల పైల్ల! ఓరా! ఓరే! యాతం తిప్పారెడ్డి గారు గజరాంపల్లి వారు 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వచ్చే సంవత్సరానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేకలు! ఆహాహా! ఆ! ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జత వారు బయలుదేరి రావాలా? ఆహా! కేక! ఆహా! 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 ఏయ్! కేకలు, కేరింతలు, ఆ! జనాలు సప్పగా ఉన్నారు. ఆ! కేక! ఆహాహా! ఆ! ఒక్కసారి నాది కాదనుకొని పడితేనే ఇలా ఉంటే, ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే 10, నీ అబ్బ 10 తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ!
ఏయ్! కేకలేలా, జనాలు సప్పగా ఉన్నారు. పాయసం ఫ్రీ, శనగబెల్ల పాయసం కుత్త కుత్తలాడుతుంది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! ఏయ్! మొదటి బహుమతి 1,20,000 రూపాయలు, రెండున్నర కట్టవు కావు. ఆ! కేకలు, కేరింతలు. ఆహా! ఏయ్! జనాలు చప్పగా ఉన్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా, విజిల్లేయాలా? ఏయ్! ఐల పైల. దాహానికి తప్ప దేహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసెగసి పడుతుంటే తలచుకుంటే నీ సత్తా ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకోగలగాలి. ఏయ్! ఆ! ఆ! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఏయ్! ఆ!
కేకలు, కేరింతలు. కేక, హా, హా. బసవా! బాహుబలి! కేక, హా, హా, హా. ఏయ్! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నిమిషం 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారి జత పోటీలో ఉన్నాయి. కేక, హా, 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 హా. ఐలా పైలా, హా. ఆహాహాహాహా. ఏయ్! ఏయ్! కేక! బసవా! బాహుబలి! ఆ!
గట్టిగా విజిల్లు, కేకలు. ఆహాహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహాహా! పైల పైల. కేకలు, ఆహాహా! కేక, ఆహాహా! కేకలు, ఆహా! జనాలు గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. గట్టిగా విజిల్లు, కేకలు. ఆహా! సమయం 5 నిమిషాలు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 20 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 169 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు సర్పంచ్ గారు. కేక, హా, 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 హా. ఏయ్! ఆ! అనంతపురం వరదరాజులు! ఏయ్, నువ్వు పుట్టింది అనంతపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. 4 నిమిషాల సమయం. ఆ! ఆహాహాహాహా. అటు చివరికి వెళ్ళి తిరిగి 169 అడుగుల దూరాన్ని లాగితే 1,20,000 రూపాయలు నగదు, మళ్ళా ఒక సీతమ్మ గోమాత. ఆహా! ఆ! ఏయ్! ఆహాహాహాహా! కేకలు! ఆ! 3 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 22 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 169 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, ఆహా, ఆహా. కేక! ఆహా! ఎక్సలేటర్ మీద కాలేసి రైలు మొత్తం పట్టుకుంటున్నాడు. 2 నిమిషాలు ఉన్నది. అప్పలనాయుడు వాడుకో వీడు వీడు పోతే వాడు, వాడమ్మ మగుడొద్దు, ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా! కేక! ఏయ్! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ మంట మండుతాంటది. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని నీళ్లు గడగల పక్కకు. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. సమయం 30 సెకండ్లు. ఏయ్! జనాల్లో గట్టిగా విజిల్లు, కేకలు, కేరింతలు. ఆ! ఏయ్! 10 సెకండ్లు. ఏయ్! ఆ! సమయం పూర్తయినది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3703 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.